ఎనిమిది వేలకి పదివేలకి పనులకి వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడో విశాఖపట్నం మేము వెళ్తుంటే ఎక్కడో విశాఖపట్నం నుంచి మా ఊర్లోకి వచ్చి వాళ్ళు పని చేయడం వల్ల ఇక్కడ భూములు కోల్పోయిన రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి యాజమాన్యం వైఖరి మార్చుకోకపోతే రేపు జరగబోయే చర్యలకు అన్నింటికీ యాజమాన్యమే బాధ్యత వహించాలని చెబుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అనుకున్నాం, మళ్ళీ అదృష్టం చేత ఆయన ఎమ్మెల్యేగా రావడం, మళ్ళీ ఈ టైంలో కూడా యూనివర్సిటీలు అవుతున్న టైంలో అయితే ఆయన సమక్షంలోనే ఇచ్చిన హామీలను కూడా కనీసం యాజమాన్యం వారు పట్టించుకోవడం జరిగింది. అయితే రెండుసార్లు మేము కలెక్టర్ గారిని కలిసి ఆవిడకి కూడా ఇక్కడ జరిగిన విషయాలు, మేము చేసిన ధర్నా గురించి ఆవిడకి కూడా చెప్పడం జరిగిందండి. అలాగే సీఎం రమేష్ గారు అని మన ఎంపీ గారు గౌరవనీయులైనటువంటి శ్రీ సీఎం రమేష్ గారిని కూడా మేము కలిసి ఆయనకు కూడా మా బాధలు విన్నవించుకోవడం జరిగింది. ఆయనకి ఇచ్చిన లెటరు ఆయన కూడా విన్నవించుకోవడం జరిగింది. అలాగే మా ఇన్ఛార్జ్ మంత్రి, విశాఖపట్నం జిల్లా ప్రభుత్వ ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర గారు సబ్బవరంలో ఒక సమావేశం కొరకు వస్తే ఆయన కూడా కలిసి ఆయనకు మెమోరాండం ఇచ్చి మేము ఇక్కడ జరుగుతున్న సమస్యలు కూడా మేము విన్నవించుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క యూజమా యాజమాన్యం వారు ఈరోజు ఈ మ్యారిటైమ్ యూనివర్సిటీ దగ్గర ప్రెస్ మీట్ ఇవ్వడానికి మరి ప్రింట్ మీడియా వారికి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మేము ఇక్కడికి రావడానికి కారణం ఈ యాజమాన్యం వారే. ఎందుకంటే ఈ యూనివర్సిటీకి మా వంగలి గ్రామ పంచాయతీ నుంచి నూట ఇరవై ఐదు ఎకరాలు రెండు వేల పదకొండులో రెండు వేల పదకొండులో నూట ఇరవై ఐదు ఎకరాల భూమిని తీసుకొని కట్టడం ప్రారంభించి రెండు వేల పంతొమ్మిది మార్చిలో యూనివర్సిటీ ఓపెనింగ్ చేసి రెండు వేల పంతొమ్మిదిలో క్లాసులు ప్రారంభమయ్యాయి. అయితే ప్రారంభమైన తరువాత భూములు మావి కోల్పోవడం తప్పితే అక్కడ ఎటువంటి ఉపాధి మాకు కలగలేదు. ఏదో కంటి తుడుపు చర్యగా ఒకరిద్దరికి ఇవ్వడం, మిగతా వారి నుంచి ఎక్కడి నుంచో బయట నుంచి వేసుకోవడం, డబ్బులు తీసుకొని మరి ఇక్కడ యాజమాన్యం వారు బయట వారిని నియమించుకోవడం. రెండు వేల పద్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదిన ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా ఐదు రోజుల పాటు వంట వార్పు ఇక్కడే చేసుకొని గ్రామస్తులు సుమారుగా ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది మధ్య ధర్నా చేసి స్టూడెంట్స్ని ఆపకుండా సామరస్యంగా స్టూడెంట్స్ని పంపిస్తూ ఎవరికి ఇబ్బంది లేకుండా మా విలేజ్లో యూనివర్సిటీ వచ్చింది, ఎవరికి ఆటంకం కలగకూడదని చెప్పి మేము ఇక్కడ ధర్నా చేపట్టి సామరస్యంగా లోపలికి పంపిస్తూ ఎవరిని ఇబ్బంది లేకుండా చేస్తూ చేసి ఐదు రోజుల పాటు ఇక్కడే ఉండి భోజనాలు ఇక్కడే వండుకొని వంట వార్పు కార్యక్రమం చేపట్టి, అయితే తర్వాత ఈ యూనివర్సిటీ యాజమాన్యం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారితో చర్చలు జరిపి వీళ్ళు ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి మాకు ఎమ్మెల్యే గారి సమక్షంలో పన్నెండు హామీలు మాకు ఇచ్చి ఈ పన్నెండులోని ఎమ్మెల్యే గారు ఒకటి రెండు తర్వాత వీళ్ళు ఒక ఏదైతే సెక్యూరిటీస్ ఉన్నారో ఆ సెక్యూరిటీ తప్పించి మిగతా హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పడం జరిగింది. ఆ హామీల్లో భాగంగా ఎవరైతే పాత స్టాఫ్ బయట నుంచి ఉన్నారో వాళ్ళందరినీ తొలగించి మాకు ఇక్కడ వాళ్ళని తీసుకుంటామని యాజమాన్యం చెప్పడం, దానికి పదిహేను రోజులు గడువు అడగడం జరిగింది. గడువు అడిగిన తర్వాత ఈ రోజుకి కూడా ఈ హామీలు నెరవేర్చకపోవడం, తర్వాత పదిహేను రోజుల తర్వాత నెల రోజుల తర్వాత మేము వెళ్ళి యాజమాన్యాన్ని కలవడం జరిగింది. యాజమాన్యం కలిస్తే మీ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు ఏంటనేది ఒక లిస్ట్ అడిగితే ఆ లిస్టులో నామకావాస్తుకు మాత్రమే మిగతా ఉన్న స్టాఫ్ అందరిని ఇక్కడ ఎంతమంది పనిచేస్తా కొనసాగితే ధర్నా మళ్ళీ కోరుకొని మేము సామరస్యంగా పోయాం. కానీ మా యొక్క రైతులు రైతుల్ని రెచ్చగొట్టే ప్రయత్నంగా ఏడు నెలలు అయినా సరే కనీసం తీస్తామని ఇచ్చిన హామీలు ఇంకా తీసుకోకుండా అవి కూడా పరిధిలోకి తీసుకోకుండా ఆల్రెడీ లోపల ఇద్దరినో ముగ్గురినో ఐదు మంది వరకు కొత్త వారిని తీసుకున్నారు. అది క్యాంటీన్ అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, ప్లంబింగో, ఎలక్ట్రికలో, హౌస్ కీపింగో ఆ రోజు క్లియర్గా చెప్పాం. ఏ వచ్చినా మా పంచాయతీకి తెలియచేస్తామని చెప్పి చెప్పారు. కనీసం ఈ రోజు కూడా పంచాయతీకి తెలియచేయకుండా పాత వారిని తొలగించకుండా కొత్త వారిని తీసుకుంటున్నారు. కాబట్టి యాజమాన్యం వారు ఇలా మొండి వైఖరి సాగితే ఎప్పుడో మా ప్రజల ఆకాంక్ష మేరకు ఇక్కడ మళ్ళీ ఏదైనా జరగవచ్చు. ఇక్కడ జరిగిన చర్యలకు ఖచ్చితంగా యాజమాన్యమే మాత్రమే బాధ్యత వహించాలి. నిలబెట్టుకోకుండా మమ్మల్ని గ్రామ రైతుల్ని రెచ్చగొట్టే ప్రయత్నంగా కొత్త వారిని ఎక్కడి నుంచో తెచ్చి తీసుకున్నారు, తీసుకుంటున్నారు కూడా. కాబట్టి ఎప్పటికైనా సరే యాజమాన్యం వారు ఉన్నవారిని సరిచేసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఏ హౌస్ కీపింగ్ కానీ ఇటువంటి ఏవైనా ఏ పనైనా సరే మా గ్రామస్తులకు చెప్పండి, మేము చేస్తాం. మా భూములు పోయే ఏ పని లేకుండా ఈ ఊర్లో చాలామంది ఉన్నారు. ఈరోజు పక్కనే జరుగుతున్న పెట్రోలియం యూనివర్సిటీలో కాంక్రీట్ పనికి కానీ లేబర్ పనికి కానీ ప్రతి పనికి వెళ్ళి మా వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ ఇచ్చిన పని ఎందుకు చేయలేరు మా వాళ్ళు? కాబట్టి ఖచ్చితంగా ఈ యాజమాన్యం వైఖరి మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో ఇక్కడ ధర్నా అయినా చేపట్టడం కానీ సామరస్యం ధర్నా ఉండదు. ప్రజలు ఆత్మహ ఇక్కడ ఆత్మహత్యలు కూడా చేసుకునే చేసుకున్నా సరే ఆశ్చర్యపోవసరం లేదు. భూములు కోల్పోయి ఏ పని తప్పుడు సమాచారం. ఈ ఇది మాత్రమే లిస్ట్ ఇచ్చారు. ఇంకా ఇవి కాక అందులో ఇంకా ముప్పై మూడు మంది ఎక్స్ట్రాగా పనిచేస్తున్నారు. వీళ్ళ లిస్ట్ కూడా ఇవ్వలేదు. ప్రతిదీ తప్పుడు సమాచారంతో మాకు వీళ్ళు ముందుకు ప్రతిసారి రావడం జరుగుతుంది. ఎన్నిసార్లు చెప్పిన ఈ రోజుకి మేము ధర్నా చేసి ఏడు నెలలు పూర్తయినా సరే కనీసం యూనివర్సిటీ డైరెక్టర్ కానీ వీళ్ళు కానీ చేయలేదు. కానీ మా గ్రామస్తులు ఈ petro I M ఇండియన్ మ్యారిటైమ్ యూనివర్సిటీ కానీ పెట్రోలియం యూనివర్సిటీ కానీ ఎడ్యుకేషన్ హబ్ వస్తే మా జీవితాలు బాగుంటాయి, మేము ఎంతో బాగుపడతాం, ఇక్కడ ఉపాధి అవకాశాలు దొరుకుతాయని చెప్పేసి ఎంతో ఆశపడ్డాం. కానీ ఆ ఆశలు అడియాసలు అయ్యాయి. కనీసం ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో పంచకర్ల రమేష్ బాబు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నట్టు ఆయన కోరిక మేరకు ఇక్కడ రైతులు భూములు ఇవ్వడం జరిగింది. కనీసం పట్టించుకోకపోవడం, లోపల కూడా వెళ్ళనివ్వకపోవడం జరిగింది. పలుసార్లు రెండు వేల పంతొమ్మిదిలో ఇది ప్రారంభించిన వెంటనే మేము వచ్చి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. గ్రామస్తులందరి తరపున రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చి మా విలేజ్లో ఎంతమంది చదువుకుంటున్నారు ఏంటనేది లిస్టుతో పాటు లిస్టులతో పాటు ఇవ్వడం జరిగింది. అయితే ఆ రోజుకు ఒక ఇద్దరిని తీసుకొని మళ్ళీ కంటి తుడుపు చర్యగా మళ్ళీ పట్టించుకోలేదు. తరువాత కాలంలో మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరలా పట్టించుకోలేదు. ఒకరిని మా ఊరి నుంచి తీసుకోవడం, ఒక పది మందిని బయట నుంచి తీసుకోవడం జరుగుతుంది. అయితే భూములన్నీ భూములన్నీ మావి కోల్పోవడం, బయట నుంచి ఎక్కడి నుంచో చేయడం. అయితే తర్వాత రెండు సార్లు మూడు సార్లు యూనివర్సిటీ వారిని కలవడం జరిగింది.
అవకాశాలు కల్పించకపోతే దీనికి వంద రెట్లు ఉద్రిక్తతతో యూనివర్సిటీని ఆఫ్ చేసే విధంగా ఆత్మహత్యలకైనా కొనసాగిస్తాం, మా ప్రాణ త్యాగాలు కూడా వెనకాడమని ఆ రోజు మేము చెప్పడం జరిగింది. ఆ రోజు గౌరవ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు వచ్చి మళ్ళీ హామీ ఇవ్వడం వల్ల మేము విరమించుకున్నాం. ఈ రోజు ఆ పెద్ద మనిషి ఎక్కడ ఉన్నారో కూడా మాకు కనబడట్లేదు. అతను కూడా పలుసార్లు కలవడం జరిగింది. ఆయన కూడా మొహం చాటేసే పరిస్థితి. ఇంకా మేము ఎవరి మాట వినదలుచుకోవట్లేదు. దయచేసి ఇప్పటికైనా యూనివర్సిటీ యాజమాన్యం కానీ రమేష్ బాబు గారు కానీ ఒక పెద్ద మనసు చేసుకుని మాకు ఇచ్చిన హామీలన్నీ, మా రైతులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారని మీ మీడియా సమావేశంగా తెలియజేస్తుంది.
గట్టిగా.
మ్యారిటైమ్ యూనివర్సిటీకి గతంలో ధర్నా చేసినప్పుడు ఈ మ్యారిటైమ్ యూనివర్సిటీకి మేము రెండు ఎకరాల భూమి ఇవ్వడం జరిగింది. మొన్న ధర్నా చేసినప్పుడు యూనివర్సిటీ యాజమాన్యం మా డిమాండ్స్ అన్నీ నెరవేర్చి అవుటర్స్ని తొలగించి గ్రామస్తులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని గౌరవ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారి సమక్షంలో మాకు వచ్చి హామీ ఇచ్చి మా ధర్నాని విరమించడం జరిగింది. అయితే ఆ అవకాశ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి పదిహేను రోజులు టైం అడగడం జరిగింది. ఆ పదిహేను రోజుల తర్వాత ఎవరైతే అవుటర్స్ ఉన్నారో వాళ్ళందరినీ తొలగించి గ్రామస్తులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఆ రోజు మాకు హామీ ఇచ్చారు. తర్వాత పదిహేను రోజులు కాదు కదా, ఇప్పుడు ఆరు నెలలు, సుమారు ఆరు నెలలు అయినా ఇప్పటి వరకు యూనివర్సిటీ యాజమాన్యం ఎలాంటి స్పందన లేదు. పలుసార్లు వచ్చి యాజమాన్యాన్ని కలవ.